బావా, మార్కెట్కి వెళ్తాను, డబ్బులు ఇవ్వా? సరే, పాపను చూసుకో.
After few minutes later.
300 మిగిలాయి, 100 రూపాయలు మిగిలిందని బావతో చెప్తా. బావా, బావా, గాజువాకి వెళ్తున్నాను బ్యాంక్కి, డబ్బులు ఇవ్వు ఛార్జెస్కి. ఫ్రూట్స్ కూడా తెచ్చేస్తాను. ఫ్రూట్స్ కొనగా 300 ఉన్నాయి, 200 ఉంచుకొని 100 రూపాయలు ఇచ్చేస్తాను బావకి. బావా, బావా, 100 రూపీస్ మిగిలింది ఛార్జెస్, ఓకేనా? బావా, ఏమైంది? ఎప్పుడూ లేదు డల్గా ఉన్నావు.
ఏం లేదు. ఏం లేదు, మామూలుగా ఉన్నాను.
చెప్పు బావా, చెప్తేనే కదా తెలుస్తుంది.
ఏం లేదమ్మా, లాస్ట్ మంత్ లీవ్స్ ఎక్కువైపోయాయి కదా, శాలరీ తక్కువ వచ్చింది, ఈఎంఐకి అమౌంట్ సరిపోలేదు, ఎవరిని అడిగినా లేవనేస్తారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఎంత ఎంత అవుతుంది?
35.
బావా, ఇదిగో ఈఎంఐ కట్టుకో.
ఇంత అమౌంట్ ఎక్కడిది నీకు?
నీవే.
నావా?
ప్రతిసారి ఎంత ఏంటి అని అడగకుండా అడగగానే అమౌంట్ ఇచ్చేవాడు కదా, అందులో కొంచెం అమౌంట్ దాచుకున్నా, అవి ఈ విధంగా యూజ్ అయ్యాయి.
Thank you బంగారం, నువ్వు నా జీవితంలోకి రావడం నా అదృష్టం. Thank you so much. నీలా అర్థం చేసుకునే భార్య దొరకడం నా అదృష్టం.